మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తెలంగాణ ఎమ్మెల్యే మల్లారెడ్డి దర్శించుకున్నారు. ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని స్వామివారి నైవేద్య విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆ భగవంతుడి ఆశీస్సులతో రాజకీయంగా ఎంపీ, మినిస్టర్, ఎమ్మెల్యే పదవులు దక్కుతాయని మరోసారి కేసీఆర్ సీఎం కావాలని కోరుకున్నట్లు తెలిపారు. 10 సంవత్సరాలు దేశంలో చరిత్ర సృష్టించిన గొప్ప నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. కానీ ఇవాళ తెలంగాణలో అభివృద్ధి లేకపోవడం చాలా బాధాకరముందన్నారు. ఏపీలో సీఎం చంద్రబాబు, దేశంలో ప్రధాని మోడీ ఎంతో అభివృద్ధి చేస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు.
ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దింది భారతదేశంలో. తెలంగాణ అంటే ఒక అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దింది. ప్రతి దాంట్లో కూడా 12,769 గ్రామాలు ఉంటాయి తెలంగాణలో. ప్రతి గ్రామానికి డంపింగ్ యార్డు, గ్రేవ్ యార్డు, తాగునీరు, సాగునీరు, 24 గంటల కరెంటు. అసలు ఆ అభివృద్ధి కూడా ఎక్కడ లేదు దేశంలో అట్లా చేసి. కాకపోతే మా కేటీఆర్ గారు కూడా 3 లక్షల ఉద్యోగాలు ఉండే IT పరిశ్రమ, 9 లక్షల ఉద్యోగాలు తీసుకున్నారు. ప్రపంచంలో ఉన్న మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా మన హైదరాబాద్ తీసుకొచ్చారు. ఒకనాడు IT అంటే బెంగళూరు ఉండే, దాన్ని కూడా బీట్ చేసే పరిస్థితికి తీసుకొచ్చారు. రియల్ ఎస్టేట్ అయితే ఇండియాలోనే నెంబర్ 1 ఉండే. అలాంటిది ఇప్పుడు చూస్తే అంత ఆగమాగం, రియల్ ఎస్టేట్ లేదు, ఎక్కడ కూడా పరిస్థితి బాగలేదు. ఒకనాడు ఆంధ్రలో అంతా అమ్ముకొని ఇప్పుడు హైదరాబాద్ ఇప్పుడు అంతా రివర్స్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆంధ్రలో, మన తెలంగాణలో ఇప్పుడు అమ్మితే కూడా అమ్మబోతలేదు. ఇప్పుడు ఆంధ్ర అంతా కూడా చంద్రబాబు నాయుడు చాలా బాగా చేశారు. మోడీ కూడా చాలా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తుంది. ఇక్కడ లక్షల కోట్ల రూపాయలు కూడా ఇక్కడ అభివృద్ధికి ఇస్తుంది. అక్కడ ఉన్నది కూడా డెవలప్మెంట్ లేదు.